నరేంద్ర మోడీ గారి పైన మహారాష్ట్ర, దేశవ్యాప్తంగా మరొకసారి ప్రజల విశ్వాసానికి చూరగొన్న నాయకుడిగా మన నరేంద్ర మోడీ గారు నిలబడ్డారని ఈ యొక్క మహారాష్ట్ర ఫలితాలతో మనకు స్పష్టమైతా ఉంది. ఈ సందర్భంగా ఈ యొక్క విజయోత్సవ ఉత్సవాలు నిర్వహిస్తున్నటువంటి మీర్పేట కార్పొరేషన్ నాయకులు, ప్రధాన కార్యదర్శులు శ్రీ గాజుల మధు గారు, శ్రీ కోడూరి సోమేశ్వర్ గారు, కార్పొరేటర్లు మన యొక్క కరుణానిధి గారు, ఎట్ల మల్లేష్ ముదిరాజ్ గారు, లీలా రవినాయక్ గారు, ఇంద్రావతి రవినాయక్ గారు, నాయకులు మహేందర్ రెడ్డి, మా నాగకృష్ణ గారు, మీడియా సోదరులు, కార్యకర్తలు, నాయకులందరికీ పేరు పేరున అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ యొక్క మహారాష్ట్ర ఫలితాలంటే ఈ దేశంలో ప్రధానమైనటువంటి ఒక ఆర్థిక క్యాపిటల్గా ఉన్నటువంటి మహారాష్ట్రలో భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టడం అంటే నరేంద్ర మోడీ గారి పైన దేశ ప్రజలంతా కూడా మరోసారి స్పష్టమైనటువంటి నమ్మకాన్ని, విశ్వాసాన్ని బలపరిచారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సోదర సోదరీమణులారా, మీకు తెలుసు, కాంగ్రెస్ పార్టీ ఈనాడు దేశంలో ఒక ప్రాంతీయ పార్టీల కంటే అధ్వానంగా తయారైపోయింది. ప్రాంతీయ పార్టీల కంటే అధ్వానంగా తయారైపోయి ఈనాడు దేశ విచ్ఛిన్నకర శక్తులతోటి, ఈ సంఘ విద్రోహ శక్తులతోటి, మత శక్తులతో, ఈ దేశ విచ్ఛిన్నకర శక్తులతో చేతులు కలిపి ఏమైనా జాతీయవాద దేశభక్తుల పార్టీ అయినటువంటి భారతీయ జనతా పార్టీని ఓడించాలనే ఒక ఏకైక సంకల్పంతో ఈనాడు అనేక ప్రజలకు వాళ్ళు చేతగానటువంటి మోసాలు చేస్తూ, అబద్ధపు మాటలు చెప్తూ, 6 గ్యారంటీలు, 420 హామీలు. ఈ రాష్ట్ర తెలంగాణలో 6 గ్యారంటీలకే దిక్కు లేదు. మహారాష్ట్రలో ఇస్తాం, జార్ఖండ్లో ఇస్తాం, ఇంకో చోటు ఇస్తామని చెప్పి తప్పుడు ప్రచారాలు, తప్పుడు వాగ్దానాలు చేస్తూ ఉంటే గతంలో కర్ణాటకలో వైఫల్యం చెందిపోయారు హామీలు అమలు చేయడంలో. కర్ణాటకలో సంవత్సర కాలంగా వైఫల్యం చెందిపోయారు. హిమాచల్ ప్రదేశ్లో చేతులెత్తేశారు. ఇక ప్రజలకు ఒక అపనమ్మకం వచ్చింది. కాంగ్రెస్ పార్టీ అంటే ఒక జూటా కోర్ పార్టీ, ఓ దగాకోర్ పార్టీ, ఈ దేశ వ్యతిరేక చేతులు కలిపేటువంటి పార్టీగా ఈ దేశ ప్రజలు, ప్రముఖంగా ఈ యొక్క మహారాష్ట్ర ప్రజలు జాతీయవాదానికి, ఛత్రపతి శివాజీ వారసత్వానికి ఈనాడు విజయ దుందుభిని అందించారని చెప్పి ఈ సందర్భంగా మహారాష్ట్ర ప్రజలకు, అదేవిధంగా ఇతర చోట్ల బీజేపీ అభ్యర్థులను గెలిపించినటువంటి ప్రాంత ప్రజలందరికీ.